Shani Amavasya వేళ మీ రాశిని బట్టి ఈ పరిహారాలు పాటిస్తే శని దోషం నుంచి విముక్తి లభిస్తుంది. జ్యోతిష్యం ప్రకారం shani amavasya వేళ శని దేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి మీ రాశి ప్రకారం కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించాలి. ఈ సందర్భంగా మీ రాశిని బట్టి ఏ ఏ పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్యశాస్త్రంలో శని గ్రహానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నవగ్రహాలలో అత్యంత నెమ్మదిగా ప్రయాణించే గ్రహం శని గ్రహం. శని దేవుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించేందుకు సుమారు రెండున్నరేళ్ల సమయం పడుతుంది. పురాణాల ప్రకారం శనిదేవుడు కర్మలకు, న్యాయానికి అధిపతిగా ఉంటాడు. మనం చేసే కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడు. అందుకే మన జాతకంలో శనిదేవుని స్థానం ఎల్లప్పుడూ ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతారు. ఈ నేపథ్యంలో మార్చి ఇరవై తొమ్మిదో తేదీన shani amavasya వచ్చింది. ఇదే రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడనుంది. అంతేకాదు, శని దేవుడు ఈ సమయంలో కుంభరాశి నుంచి మీన రాశిలోకి ప్రవేశించనున్నాడు. ఈ సమయంలో శని దేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించాలి. ఇలా చేయడం వల్ల దుష్టశక్తుల ప్రభావం తగ్గిపోవడమే కాకుండా ఏలినాటి శని దోషం, శని సాడేసతి ప్రభావం తగ్గుతుందని చాలామంది నమ్ముతారు. ఈ సందర్భంగా shani amavasya వేళ మీ రాశిని బట్టి ఏ ఏ పరిహారాలను పాటించాలనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి అంగారకుడు, కుజుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి మేషరాశివారు shani amavasya వేళ శివునికి రుద్రాభిషేకం చేయాలి. అలాగే నువ్వుల నూనె, నల్ల నువ్వులు దానం చేయాలి. అదే విధంగా సుందరకాండ, హనుమాన్ చాలీసా పుస్తకాలను కూడా దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుందని చాలా మంది నమ్ముతారు. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. shani amavasya వేళ వృషభ రాశి వారు శనిదేవుడిని స్మరించుకుంటూ మహామృత్యుంజయ మంత్రాన్ని, శని చాలీసా పఠించాలి. శని దేవుని అనుగ్రహం పొందడానికి, కుటుంబంలో సంతోషం పెరిగేందుకు పేదలకు దుప్పట్లు దానం చేయాలి. మిథున రాశి. ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. shani amavasya వేళ మిథున రాశి వారు శని దేవాలయంలో పేదలకు నల్ల బెల్లం, నల్లని వస్త్రాలు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శని దేవుని ఆశీస్సులు పొందడంతో పాటు ఉద్యోగం, వ్యాపారాలలో మంచి విజయం సాధిస్తారు. కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి కర్కాటక రాశి వారు shani amavasya వేళ ఉదయం, సాయంత్రం శని స్తోత్రం పఠించాలి. అదే విధంగా నువ్వులు, ఆవాల నూనె పేదలకు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల శని దేవుని ప్రభావం తగ్గుతుంది. మీకు ఆహారం, డబ్బుల కొరత ఉండదు. సింహరాశి. ఈ రాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి shani amavasya వేళ సింహరాశి వారు హనుమంతుడిని, శనిదేవుడిని పూజించాలి. ఈ రోజున పుష్యరాగం, ఇనుము, నల్ల నువ్వులు, నీటికుండ నల్లగొడుగు తదితర వాటిని దానం చేయడం వల్ల శుభ ఫలితాలొస్తాయి. కన్య రాశి ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు. shani amavasya వేళ ఉపవాస దీక్షను ఆచరించి శని దేవాలయంలో శని మంత్రాలను పఠించాలి. అదే విధంగా పాదరక్షలను పేదలకు దానం చేయాలి. తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. shani amavasya సందర్భంగా శని దేవుని ఆలయంలో నువ్వులు, నూనె సమర్పించాలి. పేదలకు నల్లని వస్త్రాలు, నల్లని నువ్వులు దానం చేయాలి. అలాగే రావి చెట్టుకు ప్రత్యేక పూజలు చేయాలి. ఇలా చేయడం వల్ల శని దేవుడిని ప్రసన్నం చేసుకోవచ్చు. వ్యాపారులకు మంచి పురోగతి లభిస్తుంది. వృశ్చిక రాశి ఈ రాశి వారికి కుజుడు అధిపతిగా ఉంటాడు. shani amavasya వేళ హనుమాన్ చాలీసా పఠించాలి. ఈ పర్వదినాన గోమాతకు, శునకాలకు ఆహారం ఇవ్వాలి. అలాగే ఇనుప పాత్రలను దానం చేయడం వల్ల పుణ్యం కలుగుతుంది. ధనస్సు రాశి ఈ రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి ధనస్సు రాశి వారు shani amavasya వేళ ఆవనూనెతో దీపారాధన చేయాలి. పసుపు వస్త్రాలను దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. మకర రాశి ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి shani amavasya వేళ శని దేవాలయంలో తైలం సమర్పించాలి. అలాగే శని మంత్రాలను జపించాలి. హనుమాన్ చాలీసా జపించి గోమాతలను దానం చేయాలి. పేదలకు ఆహారం ఇవ్వడం వల్ల శని సాడేసతి వంటి వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. శని దేవుని అనుగ్రహం కూడా లభిస్తుంది. కుంభరాశి ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. కాబట్టి కుంభరాశి వారు shani amavasya వేళ నువ్వులు, ఇనుప పాత్రలు సమర్పించి బంగారాన్ని దానం చేయాలి. ఈ నివారణ చర్యలు శనిదేవుని ప్రతికూల ప్రభావాలను తగ్గిస్తాయి. మీ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీనరాశి ఈ రాశి వారికి గురువు అధిపతిగా ఉంటాడు. shani amavasya వేళ మీరు ప్రతికూలతలను తగ్గించుకోవడానికి సుందరకాండ, శని చాలీసా పారాయణం, పసుపు వస్త్రాలను దానం చేయాలి. shani amavasya శని భగవానుడికి ప్రత్యేకమైన రోజు. ఈ రోజున శని దేవుడిని ఆరాధించడం వల్ల దుర్గతి, దరిద్రం నుండి విముక్తి పొందవచ్చు. shani amavasya pooja vidhanam. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో తలస్నానం చేయాలి. శుభ్రమైన వస్త్రాలు ధరిస్తూ పూజ స్థలాన్ని శుభ్రం చేయాలి. శని దేవుడి విగ్రహాన్ని నల్ల మట్టితో స్నానం చేయించి శుభ్రమైన వస్త్రాలతో అలంకరించాలి. ఆవనూనెలో నల్ల మినప్పప్పు మరియు నల్ల నువ్వులు వేసి దీపం వెలిగించాలి. పేదలకు నల్ల దుప్పటి, నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు వంటి వస్తువులను దానం చేయాలి. ఓం సం శనైశ్చరాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. శని దేవుడికి నైవేద్యంగా నల్ల ఉలవలు, నల్ల పచ్చడి వంటి వస్తువులను సమర్పించాలి. పూజలు చేయడానికి ముందుగా మీ కుటుంబ పూజారి లేదా నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. shani amavasya రోజున శని దేవుడిని పూజించడం ద్వారా శని దుష్ప్రభావాలను తగ్గించుకోవచ్చు. ఈ పూజను చేయడానికి ప్రత్యేకంగా ఎవ్వరూ అడ్డుకాలేదు.
ప్రతి భక్తుడు ఈ పూజను చేయవచ్చు. అయితే మీ వ్యక్తిగత రాశి దశలను పరిగణనలోకి తీసుకుని పూజా విధానాలను అనుసరించడం మంచిది. రాశి ఆధారంగా సూచనలు. సింహరాశి shani amavasya రోజున హనుమంతుడిని మరియు శనిదేవుడిని పూజించడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. కన్య రాశి ఈ రోజున ఉపవాస దీక్ష చేసి శని దేవాలయంలో శని మంత్రాలను జపించడం మరియు పాదరక్షలను పేదలకు దానం చేయడం శుభప్రదం. తులారాశి శని దేవాలయంలో నువ్వులు మరియు నూనె సమర్పించడం, పేదలకు నల్ల వస్త్రాలు మరియు నల్ల నువ్వులు దానం చేయడం ద్వారా శుభ ఫలితాలు పొందవచ్చు. ఒకసారి వ్యక్తిగత జ్యోతిష్య సలహా కోసం నిపుణుడిని సంప్రదించి చేయడం మంచిది. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.